Welcome to ATV. రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మువ్వాను అభినందించిన రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల. తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ ఐబీ చైర్మన్గా నూతనంగా నియమితులైన మువ్వా విజయబాబును ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అభినందించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఇరిగేషన్ కార్యాలయంలో చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మువ్వాను కొత్వాలతో పాటు కొత్తగూడెం నియోజకవర్గానికి చెందిన పలువురు శాల్వా బొకేలతో సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు జాలే జానకిరెడ్డి, జెడ్పీటీసీ బారపాటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల అధ్యక్షులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు తుమ్మల శివరెడ్డి, why Venkateswarlu, Balineni Nageswararao, Chinta Nagaraju, Sandupatla Sivareddy, Bavu Singh, Badarla Joshi, Dharmasath Upender ఇతరులు పాల్గొన్నారు.
Watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.